గుర్తుపెట్టుకో, అర్ధ పాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు, మా పార్టీ జనసేనే కాదు, మర్చిపోకు.
విత్ ఇన్ షార్ట్ టైం మీరు భయపడతారు, నేను పెడతాను. బుల్లెడే అంకుల్ చెప్పు, నేను మాట మీద నిలబడే మనిషి.
రెడ్డి మొన్న వచ్చినటువంటి రిజల్ట్స్లో వైఎస్ఆర్సీపీ పార్టీ అతి దారుణంగా ఓటమిని చవిచూసి కేవలం 11 స్థానాలకే పరిమితమైంది.
మాహిష్మతి, ఊపిరి పీల్చుకో, నా కొడుకొచ్చాడు.
ఇప్పుడు జనాలకి నువ్వు కావాలి.
కొణిదల పవన్ కళ్యాణ్ అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతని కాపాడుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో అంతఃకరణ
అన్న పోటీ చేసిన 21 సీట్లలో 21 సీట్లు, 2 ఎంపీ సీట్లు 100% స్ట్రైక్ రేట్తో ఏపీలో విజయం. అదే జోరుని మహారాష్ట్రలో కూడా కంటిన్యూ చేశాడు. ఆయన ప్రచారం చేసిన అన్ని నియోజకవర్గాల్లో మహాయతి కూటమి భారీ విజయాన్ని నమోదు చేసింది. పవన్ అంటే గాలి అనుకుంటివా, తుఫాన్.
ఎక్కడ పడితే అక్కడ ఫ్యాన్స్ ఉంటారమ్మా, చూసుకోవాలి. అందులోనూ ప్రజలు బాగుండాలి, వాళ్ళకి మంచి జరగాలి అనుకునే వాళ్ళకి మరీను.
కంటెంట్ ఉన్నోడి కట్అవుట్ చాలు.